సప్తర్షులను హిమవంతుని మాటలు విని శివుని వద్దకెళ్ళిరి. శివునకు హిమవంతుని మాటలు చెప్పిరి. లక్ష్మీదేవి మున్నగు దేవకాంతలు, విష్ణు మున్నగు దేవతలు, షణ్మాతలు, మునులు అందరూ శివపార్వతుల కళ్యాణ మహోత్సవమును చూడవచ్చిరి. శివుడును సర్వదేవతాగణములు, మునులు, షణ్మాతలు పరివేష్టించి ఉండగా వృషభ వాహనారూఢుడై వేదఘోషతో, భేరీ మృదంగ ప్రభృతి వాద్య ధ్వనులతో, బంధు పరివారములతో హిమవంతుని పట్టణమునకు చేరెను. హిమవంతుడు శుభగృహ నిరీక్షితమగు శుభలగ్నమున పార్వతిని శివునికిచ్చి వివాహం కావించెను. వారి వివాహము ముల్లోకములకు మహోత్సవమయ్యెను. వివాహమైన తర్వాత శంకరుడు పార్వతీతో కలిసి లోకధర్మానుసారంగా సుఖించుచుండెను. పగలు సర్వ సంపత్ తపస్సన్నవగు హిమవంతుని ఇంటను, రాత్రులయందు సరస్తీరములందును.